హాయ్ అండి, ఈ కాయలతోటి Karppulusu చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కాయలను అయితే మేము సొండకాయలని అంటాము. మీరేమంటారు? ప్రాంతాన్ని బట్టి పేర్లు మారుతూ ఉంటాయి కదా, మేమైతే సొండకాయలని అంటాము.
ఈ కాయలు దొరికినప్పుడు
అయితే ఇలా Karppulusu అయితే చేసుకుంటాం, చాలా బాగుంటుంది ఇది. ఇంకా ఫంక్షన్లలో కూడా ఇలా Karppulusu అయితే రెగ్యులర్గా పెడుతూ ఉంటారు తమిళనాడు సైడ్ అయితే. ఒకసారి మీరు కూడా ఇలా కాయలు దొరికినప్పుడు అయితే Karppulusu ట్రై చేయండి, చాలా బాగుంటాయి ఈ కాయలు అయితే.
ఇవి
అచ్చు వంకాయ చెట్టు లాగానే ఉంటుంది అనమాట దీని చెట్టు కూడా, కాకపోతే ఇవి గుత్తులు గుత్తులుగా వస్తూ ఉంటాయి.
ఈ కాయలు అయితే
కారపులుసుకే చాలా బాగుంటాయి అనమాట. దొరికినప్పుడు అయితే ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇవైతే ముందుగా అయితే మనం దంచేసి గింజని సపరేట్ చేసుకోవాలి. మనం వంకాయ ఎలాగో కట్ చేసి వాటర్లో వేసుకుంటామో కలర్ చేంజ్ అవుతుంది, ఇవి కూడా అలాగే కలర్ చేంజ్ అవుతుంది అనమాట. కాకపోతే ఇవి డైరెక్ట్గా వేయము వంకాయలాగా, ఇలా రోట్లో వేసి దంచి గింజలను అయితే సపరేట్ చేసుకోవాలి. వాటర్లో బాగా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలన్నమాట. ఇలా ఒక ఒక మూడు నాలుగు లేదా కొద్ది కొద్దిగా వేసుకొని ఇలా దంచుకొని వాటర్లో వేసి కొద్దిగా సాల్ట్ వేసుకోండి, అందులో కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. వాటర్ వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేవాలి. లోపల గింజలు బాగా వచ్చేటట్టు గట్టిగా పిసుకుతూ కడిగేవాళ్ళనమాట. రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి వాటర్ కొంచెం వైట్గా వచ్చేంతవరకు కడుక్కోండి, మూడు లేదా నాలుగు సార్లు వరకు కూడా. ఇలా బాగా శుభ్రంగా కడిగేసుకొని ఒక చిల్లులు గిన్నె గిన్నెలోకి అయితే వేసుకోండి. ఎందుకంటే ఆయిల్లో వేసి ఫ్రై చేస్తాం కాబట్టి కొద్దిగా వాటర్ ఉంటే చిటపట అని మింద పడుతుంది. సపరేట్ వాటర్ అంతా తీసేసి సపరేట్ పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ముందుగా డైరెక్ట్గా వేసుకుంటే టేస్ట్ ఉండదన్నమాట. ఇలా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత మనం కర్రీ చేసుకుంటే కర్రీ కూడా కొంచెం బాగా టేస్ట్ వస్తుంది. ఇవి కూడా కొంచెం బాగా మెత్తబడతాయి అన్నమాట, కొంచెం గట్టిగా ఉంటాయి, తోలు కొంచెం మందంగా కాబట్టి. ఈ విధంగా ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి. కొంచెం బాగా కలర్ చేంజ్ అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం మీడియం టు సిమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం పచ్చిగా ఉంటాయి కాబట్టి ఆయిల్ చిటపట అంటూ మింద పడుతుంది అనమాట, చిటపట అని. ఈ విధంగా లైట్గా కొంచెం బాగా కలర్ చేంజ్ అయ్యేంతవరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సపరేట్ చేసుకోవాలి. అదే ప్యాన్లోకి మనం కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకుంటాము, ఆయిల్ ఏమీ వేస్ట్ అవ్వదన్నమాట. ఇదే ఆయిల్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ చొప్పున ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసుకొని కారపులుసుకి మెంతులు వేస్తే చాలా బాగుంటుంది. మీడియం సైజు రెండు ఆనియన్ ఇలా సన్న సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అప్పుడే సన్నగా కట్ చేసుకుంటేనే గ్రేవీ లాగా వస్తాయి అన్నమాట. పొడుగు పొడుగ్గా ఉంటే గ్రేవీ లాగా ఉండదు. ఆనియన్ సపరేట్ వాటర్ సపరేట్ లాగా ఉంటుంది పులుసు. ఇలా సన్న సన్నగా కట్ చేసుకొని ఆనియన్ కొంచెం బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉండనివ్వాలి. కొద్దిగా మగ్గేటప్పుడే ఇందులోనే కరివేపాకు, సాల్ట్, కొద్దిగా పసుపు వేసి ఆనియన్ కొంచెం మగ్గనివ్వాలి.
ఇలా ఒక నిమిషం వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఆనియన్ కొంచెం బాగా మెత్తబడిన తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇక్కడ నేను కలిపి చేసి ఉండదన్నమాట. అల్లం సపరేట్ పేస్ట్ చేసి పెట్టుకున్నాను, వెల్లుల్లి సపరేట్ పేస్ట్ చేసి పెట్టుకున్నాను. అందుకే ఏంటంటే సపరేట్ సపరేట్ వేస్తున్నాను. కొద్దిగా అల్లం పేస్టు అలాగే వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని కొంచెం బాగా పచ్చివాసన పోయేంతవరకు ఫ్రై చేసుకోవాలి.
ఇవి కొంచెం పచ్చివాసన పోయినాక మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజు టమాటాలను అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం టమాటాలు ఎక్కువే వేసుకోవాలి. కొంచెం ఇక్కడ నేను పెద్ద సైజు టమాటాలనే వేసుకున్నాను. కారపులుసుకి కొంచెం టమాటాలు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది.
గ్రేవీ కూడా మనకి తిక్కుగా వస్తుందన్నమాట. ఇక్కడ నేను పెద్ద సైజు రెండు టమాటాలని సన్న సన్నగా కట్ చేసుకొని వేసుకొని టమాటాలను కొంచెం బాగా మగ్గనివ్వాలి. ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి, లేదా అడుగు పట్టేస్తుంది. టమాటాలు ఆనియన్ బాగా మగ్గాలన్నమాట. రెండు.
కర్రీకి ఎప్పుడు కూడా మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మంచి గ్రేవీ వస్తుంది. ఫటఫటా అని హైలో పెట్టి చేసేస్తే కర్రీ అంత టేస్ట్ రాదనమాట. ఈ విధంగా మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం బాగా మగ్గనివ్వాలి టమాటో ఆనియన్. ఇలా కొంచెం ఆయిల్ కొంచెం బాగా పైకి తేలిన తర్వాత ఇందులో మనం మసాలా దినుసులు అయితే యాడ్ చేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టు కారం అయితే యాడ్ చేసుకుని ఇక్కడ నేను హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి ఒకసారి కలిపేసి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా కాయల్ని, ఆ కాయల్ని అయితే ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇలా ముందుగా ఫ్రై చేసి యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది పులుసుకైతే. ఇవి వేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఒక రెండు నిమిషాల వరకు మూత పెట్టి కొంచెం బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మనకి గ్రేవీకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఈ స్టేజ్లో ఒకసారి మీకు ఉప్పు చెక్ చేసుకోండి, ఏమైనా తక్కువ ఉంటే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి ఐదు లేదా ఆరు నిమిషాల వరకు మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కర్రీని అయితే కుక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది, కొద్దిగా ఉప్పు వేసి కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కర్రీని అయితే కుక్ చేసుకోవాలి. కర్రీ కుక్ అయ్యేలోపు ఇక్కడ నేను మీడియం సైజు నిమ్మకాయ అంత సైజుని చింతపండు తీసుకొని వాటర్లో బాగా గుజ్జునైతే సపరేట్ చేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని చింతపండు వాటర్ని అయితే ఇప్పుడు యాడ్ చేసుకోవాలన్నమాట. లాస్ట్లో కారపులుసుకి కంపల్సరీ చింతపండుని అయితే యాడ్ చేసుకుంటారు. మీకు చింతపండు వద్దు అనుకుంటే కర్రీ దింపేసి కొద్దిగా చల్లారిన తర్వాత నిమ్మకాయ అయినా పిండేసుకోవచ్చు, కొంచెం పులుపుతనం కోసం. కారపులుసుకి అయితే మెయిన్ చింతపండునే యాడ్ చేస్తారు, మీకు మీకు తగ్గట్టు యాడ్ చేసుకోండి. చింతపండు గుజ్జు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపి మళ్ళీ ఒక రెండు నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలి. బాగా పులుపు ముక్కలకి పట్టడానికి కొంచెం గ్రేవీ కూడా చిక్కబడుతుంది. ఇలా కొంచెం బాగా కలిసి కుక్ అయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉడకని ఉడకనిచ్చుకోవాలి. ఈ విధంగా చూడండి చాలా బాగా ఉడికిందనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ కాయలతో అయితే ఒకసారి ఈ విధంగా కారపులుసు ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే వీడియో నచ్చితే లైక్ ఇచ్చి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలా ఒకసారి Karppulusu అయితే ట్రై చేయండి. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఈ కాయలతోటి, కాయలు కూడా మనం ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై చేసి కర్రీ చేసాం కాబట్టి వెంటనే కుక్ అయిపోతాయి, కొంచెం సాఫ్ట్గానే కుక్ అయ్యాయి అన్నమాట. ఈ విధంగా లాస్ట్కి అయితే ఈ విధంగా గ్రేవీ లాగా వచ్చిందనమాట సూపర్గా. మీరు చింతపండు వద్దు అనుకుంటే ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం చల్లారిన తర్వాత చింతపండు చింతపండు ప్లేస్లో నిమ్మకాయ అయితే పిండుకోండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.